డాన్స్ అకాడమీ ఓపెనింగ్ పూర్తయిన తర్వాత భూమి స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే కావాలనే నక్షత్ర సాంగ్ని ప్లే చేయించి తన మధ్యలో వచ్చి భూమిని పక్కకు తప్పుకోమని మైక్ అందుకొని మైక్లో క్లాసికల్ డ్యాన్స్ గురించి తక్కువ చేసి మాట్లాడుతూ క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవాలంటే సంవత్సరం పైగా పడుతుంది, ఇదంతా మనకు అవసరమా, అదే వెస్ట్రన్ డ్యాన్స్ అయితే చాలా స్పీడ్గా నేర్చుకోవచ్చు, ఇప్పుడు ట్రెండింగ్ మొత్తం కూడా వెస్ట్రన్ డ్యాన్సే, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఈ వెస్ట్రన్ డ్యాన్స్ సూట్ అవుతుంది అని చెప్పి అలా నక్షత్ర వెస్ట్రన్ డ్యాన్స్ గురించి గొప్పగా చెప్తూ త్వరలో నేను వెస్ట్రన్ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయబోతున్నాను, మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి నక్షత్రకి బుద్ధి చెప్తూ వెస్ట్రన్ డ్యాన్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు, కానీ క్లాసికల్ డ్యాన్స్ వేసే వాళ్ళని చూస్తే మనసంతా కూడా పులకరించిపోతుంది, తమకు తెలియకుండానే చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. వెస్ట్రన్ డ్యాన్స్ మన కల్చర్ కాదు, అదే క్లాసికల్ డ్యాన్స్ అయితే అది మన కల్చర్ కాబట్టి మన కళల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి క్లాసికల్ డ్యాన్స్కున్న గొప్పతనం గురించి చెప్పడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. గగన్ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక అపూర్వకి నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. శరత్చంద్ర నక్షత్ర మీద మండిపడుతూ అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? తోడు పుట్టిన దానికి పోటీ వద్దామని చూస్తావా? నా శోభచంద్ర కళలకు అడ్డం రావాలని చూస్తావా? భూమి క్లాసికల్ డ్యాన్స్ అకాడమీ పెడుతుంటే నువ్వు వెస్ట్రన్ డ్యాన్స్ అకాడమీ పెట్టడం ఏంటి? అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావని శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, డాడీ దయచేసి నన్ను మీరు క్షమించాలి, ఎప్పటి నుండో నాకు కూడా డ్యాన్స్ క్లాస్ పెట్టాలని ఉంది, కానీ అక్క ముందుగా మీతో ఈ విషయం చెప్పింది, నేను చెప్పలేకపోయాను. కానీ ఈరోజు నేను నా కోరికను చంపేసుకోలేకపోయాను. ఎలాగైనా సరే ఈ విషయం అందరికీ తెలియజేయాలనుకొని అక్కడ స్టేజ్ మీద అందరికీ ఈ విషయం చెప్పాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, బావా నక్షత్ర చెప్పిన దాంట్లో కూడా తప్పేమీ లేదు కదా బావా, ఎవరి టాలెంట్ వాళ్ళది. భూమికి క్లాసికల్ డ్యాన్స్లో ఎలా అయితే టాలెంట్ ఉందో నక్షత్ర కూడా వెస్ట్రన్ డ్యాన్స్లో అలాగే టాలెంట్ ఉంది. కాబట్టి ఇద్దరిని కూడా మనం తక్కువ అంచనా వేయలేము. ఒక పని చేద్దాము, వీళ్ళిద్దరికీ పోటీ పెడతాము. ఆ పోటీలో ఎవరు గెలిస్తే వాళ్ళకే డ్యాన్స్ అకాడమీ పెట్టే అర్హత ఉందని మనం ఒప్పుకుందామని అంటూ ఉంటుంది. అవును, అపూర్వ చెప్పింది కరెక్టే. మీ ఇద్దరికి ఇప్పుడు నేను డ్యాన్స్ పోటీ పెడతాను. ఆ డ్యాన్స్ పోటీలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే డ్యాన్స్ అకాడమీ పెట్టే అర్హత ఉంటుంది అని శరత్చంద్ర ఇద్దరిని డ్యాన్స్ వేయమని చెప్తూ ఉంటాడు. చెర్రీ పాట ప్లే చేస్తాడు. అప్పుడు భూమి, నక్షత్ర ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటే భూమితో కలిసి పోటీ పడలేక నక్షత్ర కింద పడిపోతుంది. ఇక దాంతో నక్షత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. శరత్చంద్ర భూమి దగ్గరకు వచ్చి, నాకు తెలుసు భూమి, నీ టాలెంట్ గురించి నక్షత్రకు తెలియాలని నేను ఈ పోటీకి ఒప్పుకున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నేను చూస్తూ ఉంటే ప్రతిసారి కూడా నా శోభను చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది. నిజంగా శోభచంద్ర కళ నీకు రావడం నీ అదృష్టం అని చెప్పి అంటూ ఉంటే, అవును నాన్న అని చెప్పి భూమి శరత్చంద్ర కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటుంది. ఇక అలా భూమి ముందు ఓడిపోయి అవమాన భారంతో నక్షత్ర అక్కడి నుండి కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్, భూమి ఇద్దరు కూడా డాన్స్ అకాడమీకి వెళ్తారు. అప్పుడు గగన్ ఒక చోట కూర్చొని తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటే భూమి మాత్రం పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. భూమి అందానికి గగన్ మైమర్చిపోయి తనని అలా చూస్తూ ఉండిపోతాడు. గగన్ తనని గమనించడం భూమి కూడా గమనిస్తుంది. ఇక లోపల సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఉదయ్ వస్తాడు. హాయ్ భూమి అంటూ భూమిని పలకరిస్తూ ఉంటే మీరెందుకు వచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. అదేంటి భూమి అలా అంటావో, 4 రోజుల్లో పెళ్లి చేసుకోబోయే వాళ్ళం, అందుకే ఒకరి గురించి ఒకరని తెలుసుకోవాలి కదా, అందుకే వచ్చాను. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టుగా నీ చుట్టూ నాకు తిరగాలని ఉంది. నేను కూడా నీతో టైం స్పెండ్ చేయడం కోసం అని చెప్పి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను. అంకుల్ దగ్గర నుండి రికమెండేషన్ లెటర్ కూడా తెచ్చుకున్నాను, ఇదిగో రికమెండేషన్ లెటర్ అని అంటూ ఉంటే, నేను ఒక్కదాన్ని ఒప్పుకుంటే సరిపోదు, ఆయన కూడా ఒప్పుకోవాలి, బావ కూడా ఇక్కడ పార్ట్నరే కదా అని భూమి అంటూ ఉంటుంది. సరే అలా అయితే అని చెప్పి ఉదయ్ గగన్ దగ్గరికి వస్తాడు. బ్రో, నేను ఈ రోజు నుండి క్లాసికల్ డ్యాన్స్లో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాను, అంకుల్ రికమెండేషన్ లెటర్ కూడా ఉంది, ఇదిగో బ్రో త్వరగా నువ్వు సంతకం పెట్టేసేయ్ అని అంటూ ఉంటే అప్పుడు గగన్ ఒక్కసారిగా ఆ లెటర్ని చించి పడేస్తాడు. చూడు, ఇక్కడికి ఏ రికమెండేషన్ లెటర్స్ కూడా పనికిరావు, నువ్వు సొంతంగా డ్యాన్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్తో వచ్చుంటే నేను అడ్మిషన్ ఇచ్చేవాడిని, కానీ నువ్వు భూమితో టైం స్పెండ్ చేయడానికి టైం పాస్కి వస్తానని అంటున్నావు. నీలాంటి వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల పిల్లలు డిస్టర్బ్ అవుతారు, అందుకే నీకు అడ్మిషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పి గగన్ తేల్చి చెప్పేస్తాడు. ఇక దాంతో how dare you, నాకే అడ్మిషన్ ఇవ్వనని చెప్తావా, వెళ్ళి అంకుల్కి చెప్తాను అని ఉదయ్ అంటూ ఉంటాడు. నీకు చేతనైంది చేసుకోపో అని చెప్పి గగన్ ఉదయ్ని అక్కడి నుండి పంపించేస్తాడు. ఆ తర్వాత భూమి గగన్తో చాలా thanks బావా, అతను ఇక్కడ డ్యాన్స్ క్లాస్ జాయిన్ అయ్యి ఉండుంటే ప్రతిరోజు కూడా నాకు ఇబ్బంది అయ్యి ఉండేది. నువ్వు అతన్ని పంపించేసి చాలా మంచి పని చేసావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నేను నీకోసమేమీ అతన్ని పంపించేయలేదు, అతని వల్ల మిగతా స్టూడెంట్స్ డిస్టర్బ్ అవ్వకూడదని మాత్రమే పంపించేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి, నాకు తెలుసు బావా, నీకు నేనంటే ఇంకా ప్రేమ ఉంది, కానీ కావాలని ఆ ప్రేమను బయట పెట్టడం లేదు, నీ కళ్ళల్లో నాకు ఆ ప్రేమ తెలుస్తుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోయి పిల్లలకు మళ్ళీ డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం గగన్ ఇంటికి తిరిగి వస్తాడు. అప్పుడు శారద, రే గగన్, ఏంట్రా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని అంటూ ఉంటే, లేదమ్మా డ్యాన్స్ అకాడమీకి వెళ్ళొస్తున్నాను, కొద్ది రోజుల పాటు నేను కూడా అక్కడే ఉండాలట, గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చి వెరిఫై చేసుకుంటారట అని అంటూ ఉంటే సరేరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ తల పగిలిపోతుంది, కాస్త కాఫీ తెచ్చివ్వవా అని గగన్ అంటూ ఉంటాడు. సరేరా అని చెప్పి శారద కాఫీ తీసుకొచ్చి గగన్కి ఇస్తుంది. ఇక అప్పుడే పూర్ణి తన బుక్ కోసం అని చెప్పి గదంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఆ గదిలో ఎక్కడ ఆ బుక్ కనిపించకపోవడంతో అన్నయ్య రూమ్లో ఉందేమో వెళ్ళి చూస్తాను అని చెప్పి పూర్ణి గగన్ గదిలోకి వస్తుంది. అప్పుడే గగన్ టేబుల్ మీద పెట్టున్న టెడ్డీబేర్ బొమ్మని పూర్ణి చూస్తుంది. అనుకోకుండా చెయ్యి తగిలి ఆ టెడ్డీబేర్ బొమ్మ కింద పడిపోవడంతో అప్పుడు టెడ్డీబేర్ బొమ్మలో ఉన్న కెమెరా కింద పడి సౌండ్ రావడంతో ఇదేంటి బొమ్మలో ఏదో ఉన్నట్టుగా సౌండ్ వస్తుందని చెప్పి జిప్ ఓపెన్ చేసి అందులో ఉన్న కెమెరాను చూసి పూర్ణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే గగన్ని పిలుస్తూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య ఒక్కసారి ఇలా చూడు, ఈ శివగాడి టెడ్డీ బేర్ బొమ్మలో ఏదో కెమెరా ఉంది అని పూర్ణి కెమెరాని గగన్కి చూపిస్తుంది. ఇక దాంతో గగన్ ఆ కెమెరాని ఓపెన్ చేస్తూ ఇక అందులో ఉన్న అపూర్వ వీడియో మొత్తం కూడా గగన్ చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సోఫాలో గగన్ కుప్పకూలిపోవడంతో రే గగన్ ఏముందిరా వీడియోలో అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసిన పూర్ణి కూడా ఒక్కసారిగా షాకుతో, అంటే శోభచంద్ర గారిని చంపేసింది ఈ అపూర్వే అనమాట, ఎంత దారుణంగా చంపేసింది అన్నయ్య అని అంటూ ఉంటే శారద గగన్తో, రే గగన్, శోభచంద్ర గారు ఎంతో మంచివార్రా, అలాంటి గొప్ప వ్యక్తిని చంపిన ఈ అపూర్వ ఎంత దర్జాగా ఇన్నేళ్లుగా ఎటువంటి శిక్షను అనుభవించకుండా బయట తిరుగుతుంది. ఈ వీడియో మన చేతికి రావడం మంచిదైంది, ఆ అపూర్వకు ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేయాలి అని అంటూ ఉంటే, అవునమ్మా ఇప్పటి వరకు ఆ అపూర్వ ఏం చేసినా కూడా తనను ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఆ అపూర్వ జుట్టు నా చేతికి చిక్కింది, తనకు ఈ వీడియో అడ్డు పెట్టుకొని చుక్కలు చూపిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ అపూర్వకు ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.